Welcome to MeeTV News. నేను మీ ప్రసాద్. పాలమూరు బిడ్డకు అరుదైన గౌరవం, నేషనల్ యూత్ అవార్డు పొందిన మనకు శివ ఉన్నాడు ఇక్కడ. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మీకు మీ టీవీ తరఫున కంగ్రాచులేషన్స్. ఎన్నో సేవలు చేస్తే ఈ రోజు దాదాపు రాష్ట్రం మొత్తంలో 20-25 మంది పైచిలకు సర్వే చేసి అందులో అరుదైన ఒక మనిషిని గుర్తించడం అనేది ఈ ప్రాంత వాసిగా, ఈ పాలమూరు బిడ్డగా ఎలా ఉంది మీకు ఆ ఫీలింగ్ ఎలా ఉంది?
Thank you, thank you so much.
అది ఒకసారి.
చాలా సంతోషంగా ఉంది. ముందుగా నాకు ఈ అవార్డు రావడం పట్ల ముందుగా నాకు సహకరించినటువంటి నా బంధుమిత్రులకైనా సరే, నా ఫ్రెండ్స్కైనా సరే, కల్వకుర్తి పట్టణ వాసులందరూ కూడా నేను ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఈ అవార్డు వచ్చేసి జాతీయ యువ అవార్డు, జాతీయ యువజన అవార్డు, నేషనల్ యూత్ అవార్డు అంటారు. 2022-23 సంవత్సరం గాను నేను చేసినటువంటి గత 13 సంవత్సరాల సేవా కార్యక్రమాలకు ఈ దేశం పైన యువత వివేకానందుడు చెప్పినటువంటి మాటను ఆదర్శంగా తీసుకొని 5వ తరగతి నుంచే నేను చేసినటువంటి దాదాపు 2000కు పైగా సేవా కార్యక్రమాలకు గాను ఈరోజు కేంద్ర ప్రభుత్వం జాతీయ యువజన మరియు క్రీడా సర్వీసుల శాఖ ద్వారా అందించేటటువంటి అత్యుత్తమ పురస్కారం అని చెప్పుకోవచ్చు. యువతకి ఇచ్చేటువంటి అత్యుత్తమ పురస్కారము పద్మశ్రీ లాంటి అవార్డుగా చెప్పుకోవచ్చు ఈ జాతీయ యువజన అవార్డుని. మరి ఈ అవార్డుకి ముందుగా నాకు సహకరించి ఈ అవార్డుకి నన్ను ధృవీకరించినటువంటి ఆ ఢిల్లీ స్థాయిలో ఉన్న అధికారులకు, ఉన్నతాధికారులకు, అదేవిధంగా దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి ముఖ్యంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు యువతలో ఉన్నటువంటి దాగి ఉన్న ప్రతిభను సమాజానికి వెలికితీసి ఎవరైతే సమాజం కోసం పనిచేస్తున్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిజమైన వ్యక్తులను గుర్తించి ఈ అవార్డుకు ఎంపిక చేస్తున్నారు. కాబట్టి నరేంద్ర మోడీ గారు ఇలాంటి అత్యుత్తమ అవార్డుకు నన్ను ఎంపిక చేయడం చాలా గర్వంగా ఉంది. నేను గత 5 సంవత్సరాల నుంచి రైతుల కొరకు కూడా దాదాపు 8 రాష్ట్రాలు తిరిగి 2 తెలుగు రాష్ట్రాలతో పాటు చుట్టుపక్కల రాష్ట్రాలు సైతం తిరిగి వ్యవసాయంలో ఉన్నటువంటి కొత్త సాంప్రదాయ పద్ధతులే కాకుండా కొత్తగా వ్యవసాయం ఏ విధంగా చేస్తే బాగుంటుంది, అదేవిధంగా కొత్త కొత్త రకాల పంటల సాగుల గురించి కూడా చూపిస్తూ దాదాపుగా 5 లక్షల మందికి పైగా వ్యవసాయ అభిమానులను సొంతం చేసుకొని దాదాపుగా నేను చేసినటువంటి అత్యుత్తమ సేవా పనులలో కూడా నా లివర్ 70% దానం చేసి ఒక వ్యక్తిని ప్రాణాన్ని కాపాడినటువంటి అత్యుత్తమ సేవకు కూడా ఈ అవార్డును ఇవ్వడం జరిగిందని వాళ్ళు ప్రకటించడం జరిగింది. మరి ఈ అవార్డును వచ్చేసి ఈ నెల జరుగుతున్నటువంటి జాతీయ యువజన పార్లమెంటు అంటే నేషనల్ యూత్ పార్లమెంట్లో భాగంగా ఈ కార్యక్రమం ఢిల్లీలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో పార్లమెంటులో దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారితో పాటు జాతీయ యువజన మరియు క్రీడా సర్వీసుల శాఖకు సంబంధించిన కేంద్ర మంత్రి గారి చేతుల మీదుగా ఈ అవార్డు అందుకోనున్నాను. కాబట్టి ఈ అవార్డు రావడం పట్ల చాలా సంతోషంగా ఉంది. ఈ అవార్డుకు సహకరించిన ప్రతి ఒక్కరికి నా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను.
యువతను ఆదర్శంగా తీసుకొని ఈరోజు ఒక యువకుడిగా మీరు చేసిన సేవలను గుర్తించి అలా కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్రంలో ఉన్న నాయకులు అందరూ కూడా కావచ్చు, ఏదైతే మీకు ఇలా అవార్డు పొందిన ఆ సందర్భంగా భవిష్యత్తులో మీ ఆలోచన విధానం అంటే సేవలు ఇలాగే కంటిన్యూ చేసి ఆదర్శంగా ఉండాలనే ఆలోచన మీకు భవిష్యత్తులో ఎలా ఉండబోతుంది?
ఖచ్చితంగా ఈ అవార్డు పొందిన తర్వాత ఈ అవార్డు తీసుకొని ఇంట్లో కూర్చోవడమే కాకుండా ఖచ్చితంగా ఈ అవార్డును మరింత ఆదర్శంగా తీసుకొని రానున్న రోజుల్లో ముఖ్యంగా ఈ నిరుపేదల నిరుపేదల కొరకు, అదేవిధంగా ఈ మేమైతే దాదాపు 70 నుంచి 80 సార్లు వరకు ఆహారాన్ని, ఫంక్షన్ హాల్లో ఉన్న ఆహారాన్ని సేకరించి నిరుపేదలకు పంచడం జరిగింది. దీంతో పాటు ఈ రక్తదానము, అవయవదానం పైన కూడా మరింత విస్తృత సేవా కార్యక్రమాలు చేస్తాం. పర్యావరణం పైన, ముఖ్యంగా ఈ పర్యావరణం పైన, నీటి సంరక్షణ పైన, అదే జంతు సంరక్షణ పైన కూడా సమాజంలో ప్రజల్ని అవగాహన పరుస్తాం. రానున్న రోజులలో ఈ అవార్డుని నేను ఒక బేసిక్ ప్లాట్ఫామ్గా క్రియేట్ చేసుకొని రానున్న రోజుల్లో ఖచ్చితంగా తెలంగాణ వ్యాప్తంగా నేను సేవ ఈ కార్యక్రమాలు జిల్లా వ్యాప్తంగా కాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతం చేస్తాను. ఖచ్చితంగా ఈ కేంద్ర ప్రభుత్వ పథకాలను కూడా ప్రజల్లో కూడా తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా యువతకు ఉపయోగపడే అన్ని రకాల కేంద్ర ప్రభుత్వ స్కీమ్లని, పథకాలను కూడా ఖచ్చితంగా యువతలోకి తీసుకెళ్తాను. అదేవిధంగా ఎంప్లాయ్మెంట్, యువత ఉద్యోగాల కొరకే చదువులు చదవకుండా సొంతంగా వారి ఉన్నటువంటి శక్తితోటి ఏ విధంగా ఉపాధి పొందే అవకాశం ఉందో అలాంటి వాటిపైన యువతకు అవగాహన కల్పిస్తా. ఖచ్చితంగా ఈ అవార్డు ద్వారా రానున్న రోజుల్లో ఖచ్చితంగా దేశాభివృద్ధి కొరకు నా బాధ్యత నేను నిర్వర్తిస్తాను.
ఇప్పటి వరకు మిమ్మల్ని గుర్తించిన సేవలో అత్యధికంగా రైతుల కోసం కావచ్చు, రోడ్డు యాక్సిడెంట్ల గురించి కావచ్చు, మరిన్ని డ్రంక్ ఏదైతే తీసుకున్న ఆలోచన విధానాన్ని భవిష్యత్తులో మీలాంటి యువతకు ఆదర్శంగా నిలవనే ఆలోచనని మీరు గ్రౌండ్ లెవెల్లో ఎలా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు?
ఖచ్చితంగా ఇప్పుడు చూసుకున్నట్లయితే యువత ఈరోజు చదువుకున్న యువత కేవలం మెమోల కొరకు చదువుతున్నారు. కానీ ఈ రకంగానే చదివినట్టయితే రానున్న రోజుల్లో దేశ ప్రభుత్వాన్ని, దేశ భవిష్యత్తు అనేది ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుంది. దీంతో పాటు మారక ద్రవ్యాలలో భాగంగా ఈ మద్యపానము, ధూమపానము, డ్రగ్స్కి అలవాటై యువత వారి జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ఖచ్చితంగా ఈ అవార్డు రావడంతో పాటు రానున్న రోజులలో పై అధికారులు ఎవరైతే ఉన్నారో పోలీస్ అధికారులతోనైనా సరే, అటు జిల్లా కలెక్టర్ గారి సహకారంతోనైనా సరే ఖచ్చితంగా ఈ యువత ఈ ధూమపానము, మద్యపానం, డ్రగ్స్ పైన అలవాటు కాకుండా వారిని ఏ విధంగా అయితే ఆ తోవ నుంచి పక్కకు జరపాలో వాటికి సంబంధించిన విస్తృత సేవా కార్యక్రమాలు సంబంధిత డిపార్ట్మెంట్ అధికారులతో ఖచ్చితంగా నిర్వర్తిస్తాను. మా జిల్లాను కూడా ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఈ అవార్డును బేసిక్ ప్లాట్ఫామ్గా తీసుకొని మా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాని డ్రగ్స్ ఫ్రీ జిల్లా కూడా నేను తయారు చేసే విధంగా నేను కృషి చేస్తానని తెలియజేస్తాను.
ఈ ప్రాంత వాసిగా, యువకుడిగా ఈ రోజు అవార్డు పొందడం నిజంగా ఈ ప్రాంతంలో మనం కూడా ఒక అదృష్టంగా భావించుకోవచ్చు. ఇలాంటి యువకులు మరింత ముందుకు రావాలి, సేవా కార్యక్రమాలు చేయాలి. అట్లాగే రైతులు కావచ్చు, యాక్సిడెంట్లు కావచ్చు, మరిన్ని సేవా కార్యక్రమంలో పాల్గొనాలని మీలాంటి ఒక ఏదైతే విద్యావేత్తలో కొనసాగుతున్నారో మీరు మీ ఆలోచన ఎట్లా ఉంది?
నిజంగా ఈ సందర్భంగా శివకి జాతీయ యువజన అవార్డు రావడం చాలా సంతోషదాయకం. అది నిజంగా ఈ తెలంగాణ రాష్ట్రానికి, పాలమూరు జిల్లాకి దక్కిన గౌరవంగా మేము అందరం భావిస్తున్నాం. ఏదైతే ఉక్కు నరాలు, ఇనుప కండరాలు, వజ్రాలు లాంటి నరాలు కలిగిన యువతనే దేశ భవిష్యత్ అని స్వామి వివేకానంద ఎప్పుడైతే చెప్పడం జరిగిందో, వారిని స్ఫూర్తి తీసుకొని స్వామి వివేకానంద సేవా బృందం పేరు మీద చిన్న వయసులోనే 5వ తరగతిలోనే సేవా కార్యక్రమం మొదలు పెడుతూ మా కల్లారా మేము చూస్తున్నాం. ప్రతిరోజు ఒక కార్యక్రమం చేయడం, ఏదైనా ఒక కార్యక్రమం చేస్తే ఎంత అలసిపోయి ప్రయాసలు కోరుచున్నప్పుడు ఈ సమాజం గురించి, ఈ లైబ్రరీ గురించి, ఈ చదువు గురించి, ఈ ఆహార వృధా గురించి, ఈ నీటి సంరక్షణ గురించి, ఈ ఎంప్లాయ్మెంట్ గురించి ఇంత సూక్ష్మంగా ఆలోచించి దాని పరిష్కారం కనుగొనే మార్గంలో శివ చాలా విజయం సాధించడం జరిగింది. ఈ సందర్భంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారిని అభినందించాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వాలలో మనం చూస్తుంటాం, టీవీల్లో చూస్తుంటాం, ఎవరికి వస్తుందో తెలియదు, వాళ్ళ పేరు ఊరు కూడా తెలియదు, ఎవరు ఏ రాజకీయం వస్తున్నా డబ్బుల పరంగా వస్తుందో తెలియదు. కానీ ఈ గత 10 సంవత్సరాల్లో ఇస్తున్న పద్మశ్రీ కానీ, పద్మ అవార్డులు కానీ, ఇతర అవార్డులు కానీ నిజంగా అర్హులకు మాత్రమే దేశంలో ఏ మారుమూలన పనిచేస్తున్నా, దేశంలో ఎక్కడెక్కడ వాళ్ళ సేవలు ఇస్తున్నా, నిస్వార్థంగా సేవలు ఇస్తున్నా వాళ్ళు వెతికి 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 అవార్డు ఇవ్వడం, నిజంగా ఈ నిజాయితీకి పట్టం కట్టడం నరేంద్ర మోడీ గారికి, ఎన్డీఏ ప్రభుత్వానికి చెల్లిందని చెప్పి తెలియజేస్తూ ఈ సందర్భంగా శివ దీనికి నిజంగా అర్హుడు. నేను ప్రత్యక్షంగా చూసిన లివర్ మా కాలేజీలోనే, సావిత్రిబాయి పూలే కాలేజీలోనే లివర్ డొనేషన్ గురించి లేకపోతే ఆర్గాన్ డొనేషన్ గురించి మా పిల్లలకు అవగాహన కల్పిస్తూ ఒక కార్డులు ఇవ్వడం జరిగింది. ఆ రోజు అనుకోలేదు ఈ సందర్భం వస్తుందని, కానీ సందర్భం వచ్చిన చెప్పడమే కాదు చేసి చూపడంలో దిట్ట ఈ వివేకానంద శివ. కాబట్టి ఖచ్చితంగా శివ దీనికి అర్హుడు. మేమందరం కూడా కల్వకుర్తి ప్రాంతం నుంచి ఈ పాలమూరు జిల్లాకు దక్కిన గౌరవంగా భావిస్తూ రాబోయే కాలంలో ఖచ్చితంగా శివ సేవల్ని భారత ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం వినియోగించుకోవాలని, ఈ శివ ఉన్నతికి ఎదుగుదలకు పాటుపడిన కుటుంబ సభ్యులకి, తర్వాత మిత్ర బృందానికి అందరికీ శివ తరపున, మా కల్వకుర్తి తరపున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను.
కేంద్ర ప్రభుత్వం అందించిన ఈ అవార్డును మీరు ఎట్లా చూస్తారండి?
ముందుగా కల్వకుర్తి ప్రాంత వాసికి మరి అత్యున్నతమైన యువజన అవార్డు రావడం చాలా సంతోషకరం. శివ స్వామి వివేకానంద సేవా బృందం ద్వారా మరి స్వామి వివేకానంద స్ఫూర్తితో చిన్నప్పటి నుంచే అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మరి అందులో భాగంగానే మరి తన చిన్ననాటి నుంచి కూడా సేవా కార్యక్రమాలతో పాటు అనేక మరి ఈ మధ్యకాలంలో యూట్యూబ్ ఛానల్ ద్వారా రైతులకు అవగాహన కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. మరి శివకు మరి రానున్న రోజుల్లో మరి సేవ చేయటంలో కల్వకుర్తి ప్రాంత వాసులు మరి జిల్లా వాసులు అందరూ కూడా తోడ్పాటును అందించాలని, మరి శివకు ఈ అవార్డు రావడం పట్ల కేంద్ర ప్రభుత్వానికి, భారత ప్రధాని నరేంద్ర మోదీ గారికి మరి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం కల్వకుర్తి ప్రాంత వాసుల తరఫున.
ఇదండి, ఇంకొకరు ఉన్నారు. మీరు ఏమన్నా శివకి ఈరోజు అరుదైన గౌరవం దక్కిన సందర్భంగా మీరేం చెప్తారు?
ముందుగా పువ్వు పుట్టగానే పరిమళిస్తున్నట్టు శివగుడిక చిన్నతనం నుంచి సేవా గుణాలు అలవాటు చేసుకొని వారికి తోచిన రీతిలో సేవ చేస్తూ ఈరోజు భారత జాతీయ యువజన అవార్డు అందుకున్న శివకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ అవార్డుకు ఎంపిక చేసినటువంటి భారత ప్రధాని గడుక వారికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఏదైనప్పటికీ కూడా శివతో పాటు మాకు కొంత అన్ని కొన్ని కార్యక్రమాల్లో పాల్గొన్న అనుభవాలు ఉన్నాయి. చాలా మంచి కార్యక్రమాలు నిర్వహించడంలో శివ ముందుంటాడు. యువకులకు స్ఫూర్తిదాయకం. ఈరోజు ప్రతి పిల్లవాడిని యువని తట్టి లేపినా కూడా అనేక వ్యసనాలకు పాల్పడుతున్న సందర్భంలో శివ చాలా కార్యక్రమాలు అనేక పేదలకు ఫుడ్ పంచడం కానీ, బట్టలు కావడం కానీ, లేకపోతే వేరే రకరకాల సేవా కార్యక్రమాలు చేయడంలో చాలా ముందున్నాడు. వారికి ఈ అవార్డు ఇచ్చినందుకు చాలా సంతోషంగా భావిస్తున్నాం.
కేంద్ర ప్రభుత్వం అందించిన అరుదైన గౌరవం యువజన అవార్డు. సో శివ చిన్నప్పటి నుంచి కూడా చాలా సేవా కార్యక్రమాలతో కావచ్చు, రైతులు కావచ్చు, రోడ్డు యాక్సిడెంట్లు కావచ్చు, యాంటీ డ్రగ్స్ కావచ్చు, అలాంటి ఇంకోటి అవయవాల దానం కావచ్చు, ఇలా చాలా కార్యక్రమాలు చేసినందుకే ఆయన ఇవాళ కేంద్ర ప్రభుత్వం గుర్తించి ఈ అవార్డు ఇంత చిన్న వయసులోనే అవార్డు పొందడం అనేది నిజంగా ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరు కూడా నిజంగా అభినందించాల్సిన విషయం. ముందుగా మీకు మీ టీవీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇంకా ముందు ముందుకు పెద్ద ఎత్తున వెళ్ళాలి. మీరు ఒక శుభాకాంక్షలు చెప్పండి శివ గారు.
వివేకానంద సేవా సమితి అధ్యక్షుడు మా శివ. ఎందుకంటే చిన్నప్పటి నుంచి వాడు అసలు ఇంత ఎత్తు ఎదిగినందుకు అతనికన్నా ఎక్కువ మేము చాలా సంతోషిస్తున్నాం. ఈ అవార్డు ప్రకటించిన కేంద్ర ప్రభుత్వానికి మరియు నరేంద్ర మోడీ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. కల్వకుర్తి ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. మరొకసారి మా శివకు కంగ్రాట్స్ తెలియజేస్తున్నాం.
ఇదని మొత్తానికి ఇక్కడ కల్వకుర్తి ప్రాంతంలో శివకి ఇవాళ అరుదైన గౌరవం దక్కినందుకు చాలా మంది ఇలా అభినందనలు తెలుపుతున్నారు. మొత్తానికి చూస్తున్న ప్రతి యువత కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఆయన బాటలో నడవాలి. ప్రతి ఒక్కరు కూడా స్ఫూర్తిదాయకంగా దేశానికి ఆదర్శంగా నిలవాలని ఏదైతే ఆలోచన చేసిన శివ ఇవాళ గొప్ప విషయంతో మీటింగ్ తరఫున వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇదని మొత్తానికి చూస్తున్నాను. MeeTvNews నేను కల్వకుర్తి.